ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి కర్నూలు రాజధాని. సరే, అనేక కారణాల వల్ల ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయింది. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగినప్పుడు అందరం అంగీకరించాము అమరావతిలో రాజధాని పెట్టాలి. కాబట్టి అమరావతిలో రాజధాని అనే దానికి సిపిఎం పార్టీ అంగీకరిస్తుంది, దానికి కట్టుబడి ఉంది. అన్నప్పుడు ప్రభుత్వాల యొక్క బాధ్యత ఏమిటి? కర్నూలు నుంచి అమరావతికి డైరెక్ట్ లింక్ ఉండేటట్టుగా రైల్వే లైన్లు, రోడ్లు వేయాలి కదా. ఇప్పుడు రోడ్డు ఉండేటువంటిది నల్లమల ఫారెస్ట్లో సింగిల్ రోడ్డు. ఆ సింగిల్ రోడ్లో ఒక చోట బ్రేక్ డౌన్ అయితే లేదా వర్షాలు బాగా పడితే గంటల తరబడి ట్రాఫిక్ ఆగిపోతుంది. మరి అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికైనా స్పృహ ఉండాలా, కేంద్ర ప్రభుత్వమైనా ఆలోచించాలా? ఏమీ పట్టించుకోవడం లేదు. మేమేం చెప్తున్నామంటే విజయవాడ రాజధాని అయినప్పుడు విజయవాడకు రైల్వే లైన్ ఎందుకు వేయరు? మాకు ఎందుకు రైల్వే లింక్ వేయరు? కర్నూలు ప్రజలు ఏం పాపం చేసినారు? ఇక్కడ నుంచి డోను పోయి, డోను నుంచి నంద్యాల పోయి, నంద్యాల నుంచి మేము పోవాలా? డైరెక్ట్ కొన్ని రోజులు రైలు వేసినారు, తీసేసినారు. అందుకోసం ఈరోజు సిపిఎం పార్టీగా నిర్లక్ష్యం చేయబడ్డ కర్నూలు ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక రైల్వే డిమాండ్ల మీద ఈరోజు ఆందోళన చేస్తున్నాం. మీరు ఒక్కటి గమనించండి, హైదరాబాదు బెంగళూరు మధ్య ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది. ఎందుకు రైలు లేవు? పాత రైలు తప్ప కొత్త రైలు వేయడం లేదు. అందుకోసం బస్సుల సంఖ్య పెరిగింది, బస్సుల్లో పోతున్నారు. 20 మంది చనిపోయినారు మొన్న. కారకులు నేను ప్రభుత్వం అంటాను నేను. ఎందుకంటే రైల్వేలను అభివృద్ధి చేసి సికింద్రాబాద్ టు బెంగళూరు కనుక రైళ్ల సంఖ్య పెంచితే జనం చావాల్సిన అవసరం లేదు. అందుకోసం మేము డిమాండ్ చేస్తున్నాం, డబులింగ్ అనేది వెంటనే పూర్తి చేయండి. ఏదైతే మహబూబ్ నగర్ నుంచి కర్నూలుకు డబులింగ్ కావాలో డోన్ వరకు డబులింగ్ వెంటనే పూర్తి చేయండి. ఇక్కడ నుంచి నంద్యాలకు రోడ్ లింక్ వేయండి. చాలా కాలంగా డిమాండ్ ఉన్నది, మంత్రాలయం రోడ్ నుంచి శ్రీశైలం మీదుగా వినుకొండ వరకు రైల్వే లైన్ వేయాలి, అది పూర్తి చేయండి. ఆ రకంగా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే, ఈ ప్రాంతంలో పరిశ్రమలు రావాలంటే పారిశ్రామికరణకు మౌలిక వసతులు కావాలి. ఆ రకంగా మౌలిక వసతుల మీద ప్రభుత్వాలు శ్రద్ధ పెట్టడం లేదు. నరేంద్ర మోడీ గారికి హెలికాప్టర్ ఉంది, ప్రధానమంత్రి కాబట్టి శ్రీశైలం మల్లన్న దర్శించుకోవాలంటే హెలికాప్టర్లో వచ్చిపోయినాడు. మరి అందరు పోలేరు కదా హెలికాప్టర్లో, ఎందుకు శ్రీశైలానికి రోడ్లు ఇంకేయరు మీరు? అందుకోసం మేము చంద్రబాబును అడుగుతున్నాము, ఉత్తమ మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టమని. ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తున్నావు, ఈ అన్యాయాన్ని అరికట్ట అంటే తక్షణం నీ మీద ఆధారపడింది కేంద్ర ప్రభుత్వం. నీవు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి నల్లమల్లో అవసరమైతే గండి ద్వారా రోడ్డు వేస్తారా, లేకుంటే ఇప్పుడు తెలంగాణ వాళ్ళు వేస్తున్నారు హైదరాబాద్ టు శ్రీశైలం ఎలివేటెడ్ రహదారి, అట్లా చేస్తారా, ఏం చేస్తారో కానీ రోడ్ లింక్ వెంటనే డెవలప్ చేయాలా, రైల్వే లింక్ వేయాలా. మంత్రాలయం టు రైల్వే లింక్ కనుక వినుకొండకి ఇస్తే విజయవాడ దగ్గర అవుతుంది. అట్లాగే ఈలోగా నంద్యాలకు డైరెక్ట్ రోడ్ వేయాలి. అమరావతికి తక్షణం తక్షణం ఒక ఇంటర్సిటీ రైలు వేయాలి. ఇటువంటి డిమాండ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మేము అందరితో మాట్లాడుతున్నాం. అన్ని పార్టీల యొక్క సలహా సంప్రదింపులతో అన్ని ప్రజా సంఘాలు, మధ్యతరగతి సంఘాలు అందరూ కూడా కదులుతున్నారు. అందరూ కలిసి ఈ విషయం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని సిపిఎం పార్టీ అనుకుంటున్నాం.